నమస్తే, నా పేరు శాలిని. ఆదం న్యూస్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు బ్రేకింగ్ న్యూస్. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ.
రాష్ట్రంలో ప్రభుత్వాలు మారినప్పుడు మరి తెలుగుదేశం ప్రభుత్వంలో పోలీస్ వ్యవస్థ కానీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ కానీ చాలా దారుణంగా ఉన్నది. ఎందుకంటే గుంటూరు జిల్లా నల్లపాడు పోలీస్ స్టేషన్లో అక్రమ కేసును బనాయించటం, నిర్బంధించటం, నిర్బంధి నిర్బంధించి జైళ్లలోనే పంచాయతీలు చేసి చెక్కులు తీసుకోవటం, అదేవిధంగా అక్కడున్న జిల్లా ఎస్పీ ప్రోత్సహించటం, ఏ జిల్లా అయితే అవినీతికి అక్రమాలకు పాటుపడతాడో అటువంటి జిల్లా ఎస్పీలను ఆ జిల్లాలలో ప్రభుత్వం నియమించుకోవటం ఆనవాయితీగా జరుగుతూ ఉన్నది. నేను రెండు వేల పదహారులో నాకు ఒక నూట యాభై గజాలు స్థలం, నాలుగు షాపులు, డెబ్బై గజాలు, రెండు వందల ఇరవై గజాలు ముప్పై లక్షల రూపాయలకు అమ్మా రెండు వేల పదహారులో. నాకు అడ్వాన్స్గా ఇచ్చినది మూడున్నర లక్షలు టోకెన్గా. నా ఒరిజినల్ దస్తావేజులు తీసుకొని రెండు వేల ఇరవై ఐదులో అదే వ్యక్తి వచ్చి కేసు పెట్టిన వ్యక్తి ఎవరో కూడా నాకు తెలియదు, అక్రమంగా నా మీద ఫోర్ ట్వంటీ చీటింగ్ కేసు పెట్టారు రంజాన్ నెల ఇరవై రెండో తారీఖున. నేను ప్రతి సంవత్సరం రంజాన్ నెలలో రంజాన్ నెల ప్రారంభమై కాడ నుంచి మసీదుల నుంచి బయటికి ఎక్కడా వెళ్ళను. రంజాన్ నెల వచ్చిందంటే ఇల్లు మసీదు తప్పనిచ్చి ఎటువంటి వ్యాపారాలు కానీ పార్టీ కార్యక్రమాలు కానీ రంజాన్ నెలలో నిషేధం. అటువంటి వ్యక్తిపై గత నెల ఇరవై రెండో తారీఖు ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఈ నెల మూడవ తారీఖున సిఐ గారు పిలుస్తున్నారు అని కానిస్టేబుల్ ఇద్దరు వచ్చి నన్ను తీసుకుని వెళ్ళి నల్లపాడు పిఎస్లో రాత్రిరంతా నిర్బంధం చేసి జైల్లో జైల్లో నిర్బంధం చేసి తెల్లవారుజామున మీ మనుషులతో రెండు చెక్కులుగా నా తొమ్మిది లక్షల రూపాయలు చెక్కులు ఇస్తే గాని నిన్ను ఇక్కడ నుంచి బయట వదిలిపెట్టమని నిర్బంధం చేయటం చాలా బాధాకరమైన విషయం.
కేసులు కట్టొచ్చు, కానీ అక్రమ కేసులు బనాయించటం, పోలీస్ స్టేషన్లలోనే ఒక I C I C I bank, bank of India చెక్కులు రెండు చెక్కులు నాలుగున్నర లక్షలు నాలుగున్నర లక్షలు చెక్కులు ఇవ్వటం జరిగింది. మరి డిఐజీ గారికి వినతి పత్రం ఇస్తే నీ కేసును కూడా తీసేస్తాము, నీ చెక్కులు నీకు వాపస్ చేస్తామని ఇప్పటి వరకు కాలయాపన చేశారు. కాలయాపన చేసి అక్కడ చెక్కులు ఇచ్చే పరిస్థితి లేదు. ఆ కోర్టు కాపీలు కోర్టుకి మరి ట్వంటీ వన్ ఫార్టీ వన్ నోటీసులు ఇచ్చి వదిలేసేశారు. ఈ వ్యవస్థలో మార్పు రాదా అని అడుగుతా ఉన్నాం. వాళ్లకు అధికారం ఇచ్చింది అక్రమ కేసులు బనాయించడానికా? పోలీస్ వ్యవస్థ ఈ రాష్ట్రంలో నిర్వీర్యం అయిపోయింది. హోంమంత్రి కానీ రాష్ట్రంలో ఎక్కడ కూడా సమీక్ష చేసిన దాఖలాలు లేవు ఈ ఎఫ్ఐఆర్ నమోదు మీద. ఈ పోలీస్ స్టేషన్లో మగ్గుతున్నది ఎవరయ్యా అంటే నిరుపేదలు, అభాగ్యులు. వాళ్ళని నిర్బంధించి అక్రమ కేసులు బనాయిస్తా ఉన్నారు. ఎవరికి దోచింది వాడు దోచేస్తా ఉన్నాడు. కానీ ప్రభుత్వం చోద్యం చూస్తా ఉన్నది. ఇంటెలిజెన్స్ వ్యవస్థ నిర్వీర్యమైపోయింది. తెలుగుదేశం పార్టీ వాళ్ళు జగన్ మీద కేసులు పెట్టుకోవటం, జగన్ పార్టీ వాళ్ళు తెలుగుదేశం కేసులు పెట్టుకోవటం అది వేరే విషయం. కానీ సామాజిక ఉద్యమాల్లో ఇరవై ఏడు సంవత్సరాలుగా మూడు సార్లు ఎమ్మెల్యేగా, మూడు సార్లు ఎంపీగా పోటీ చేసిన వ్యక్తిని నేను. ఒక జాతీయ పార్టీని స్థాపించి ఈ దేశంలో నూట పది పార్లమెంటు స్థానాలకు నాలుగు వేల ఎమ్మెల్యేలకు ఈ దేశంలో పోటీ చేయించిన వ్యక్తిని నేను. నవరంగ్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పార్టీని రిజిస్ట్రేషన్ చేసి ఆ పార్టీని కూడా రద్దు చేయమని బెదిరిస్తున్నారంటే ఈ వ్యవస్థ ఎక్కడికి వెళుతున్నదో ప్రభుత్వం ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన బాధ్యత ఉన్నది. కేవలం ఈ రోజు డీజీపీ గారికి బహిరంగంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు ఐపీఎస్ ఆఫీసర్లే, ఒక ఎస్పీ ర్యాంకులో ఉన్న ఆఫీసర్లే నల్లపాడు పిఎస్లో ఒక సిఐ వంశీధర్ అనే వ్యక్తి, మరి ఒక ఎస్ఐ మనల్నే తీసుకొని వెళ్ళి నిర్బంధించి డబ్బులు వసూలు చేస్తున్నారంటే ఇది ప్రజాస్వామ్యానికి విఘాతం కాదా అని అడుగుతా ఉన్నాం. రాష్ట్రంలో హోంమంత్రి గారు వెంటనే ఆ యొక్క ఎస్ఐని, సిఐని సస్పెండ్ చేయాలని నవరంగ్ కాంగ్రెస్ పార్టీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రాష్ట్రంలో అనేక వేల మంది బలవుతా ఉన్నారు. జైళ్లలోనే నిర్బంధించి ఆస్తులు రాయించుకుంటా ఉన్నారు. పేదలు అల్లాడిపోతా ఉన్నారు. భూములు లాక్కుంటా ఉన్నారు. పోలీసులే సివిల్ పంచాయతీ చేసి నిర్బంధాలు చేసి వాళ్ళ అక్రమ సంపాదన కోసం ఈ వ్యవస్థని ఎక్కడికి తీసుకుని వెళ్తున్నారు గౌరవనీయులు డీజీపీ గారు అని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచన చేసి అక్కడున్న గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ పై, అలాగే అక్కడ నల్లపాడు సిఐ వంశీధర్ పై, అక్కడున్న ఎస్ఐ పై చర్యలు తీసుకోవాలని ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరి ఒక జిల్లా స్థాయి ఎస్పీఏ ఇటువంటి ఘాతుకానికి పాల్పడితే ప్రజాస్వామ్యాన్ని రక్షించేది ఎవరు అని అడుగుతా ఉన్నా. ఇప్పటికైనా గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, మీరు దీనిపై సమగ్ర విచారణ చేసి గుంటూరు జిల్లా ఎస్పీపై, నల్లపాడు ఎస్సిఐపై, మరి నల్లపాడు ఎస్ఐపై చర్యలు తీసుకోవాలని, నాపై పెట్టిన కేసును విత్డ్రా చేసుకొని ఈ నెల ఐదో తేదీన నా చేత నాలుగున్నర లక్షలు నాలుగున్నర లక్షలు రెండు చెక్కులు తీసుకున్నారు పోలీస్ స్టేషన్లో. ఆ చెక్కులను కూడా నాకు ఇవ్వాలని ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక అన్ని కులాలను అన్ని మతాలను గౌరవించాలి. కానీ ఈ భారతదేశంలో, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక ముస్లిం అయినంత మాత్రాన మీరు ఏ విధంగా సాక్ష్యాలు లేకుండా ఎలా పోలీస్ స్టేషన్లో నిర్బంధిస్తారో ఈ రాష్ట్ర ప్రజలు తెలుసుకోవాల్సిన బాధ్యత ఉన్నది. నేను ఇచ్చాపురం నుంచి తడ వరకు గుంటూరు జిల్లా ఎస్పీని, సిఐని, ఎస్ఐని తొలగించకపోతే అన్ని జిల్లాలు తిరిగి ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న, ఈ పోలీస్ వ్యవస్థ చేస్తున్న దుర్మార్గాన్ని మరి ప్రజలకు వివరిస్తానని, మరి అదే.